హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to my channel Yoga with Suma. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి హెల్దీ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. సో మనం ఈ వీడియోలో సింపుల్గా ఈజీగా చేసుకునే సూక్ష్మ వ్యాయామాలు చేద్దాం. సో ఈ సూక్ష్మ వ్యాయామాలు మీరు కుర్చీలో కూర్చొని మీరు ఇంట్లో నుంచే ఈజీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ సూక్ష్మ వ్యాయామాలు ఎవరైనా చేసుకోవచ్చు. So long time sitting practice చేసే వాళ్ళు కానీ, long time standing practice, standing works చేసుకునే వాళ్ళకి కానీ ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ అఫ్ కోర్స్ పెద్దవాళ్ళకైతే ఇవి ఒక వరం అని చెప్పాలి. సో ఈ సూక్ష్మ వ్యాయామాల వల్ల వాళ్ళకి ఎన్నో నొప్పులు తగ్గడమే కాదు, వాళ్ళ డే అంతా చాలా హ్యాపీగా, so stress free life enjoy చేయగలుగుతారు ఓల్డ్ ఏజ్లో కూడా. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ మనము నెక్ ఎక్సర్సైజ్లు అంటే మీ మెడ కండరాలకు సంబంధించి కొన్ని వ్యాయామాలు చూద్దాం. సో ఫస్ట్ మీరు గాలి తీసుకుంటూ మీ మెడని ఇలా పైకి లేపండి. మీ గడ్డం చిన్ భాగం పైకి తీసుకురండి. నెమ్మదిగా మీ చిన్ భాగం గడ్డం మీ మెడకి ఆనుకునేలా మీ చెస్ట్ దగ్గరికి తీసుకురండి. ఇది ఒక 5 టైమ్స్ రిపీట్ చేద్దాం. గాలి తీసుకుంటూ గడ్డం పైకెత్తండి. గాలి వదులుతూ కిందకి, గాలి తీసుకుంటూ పైకి. నెమ్మదిగా మీరు చేయగలిగినంతే చేసుకోండి. గాలి వదులుతూ డౌన్, గాలి తీసుకుంటూ పైకి, గాలి వదులుతూ డౌన్. ఇంకొక 2 సార్లు చేద్దాం. గాలి తీసుకుంటూ నెమ్మదిగా గడ్డం పైకి, గాలి వదులుతూ గడ్డం కిందకి. ఇప్పుడు సెంటర్కి రండి. గాలి తీసుకోండి సెంటర్లో. ఇప్పుడు గాలి వదులుతూ నెమ్మదిగా మీ మెడని కుడి వైపుకు తిప్పండి. గాలి తీసుకుంటూ మళ్ళీ సెంటర్కి రండి. గాలి వదులుతూ నెమ్మదిగా ఎడమ వైపుకు తిప్పండి మీ మెడని. మళ్ళీ గాలి తీసుకుంటూ సెంటర్, గాలి వదులుతూ కుడి వైపు తిప్పండి. గాలి తీసుకుంటూ సెంటర్, గాలి వదులుతూ ఎడమ వైపుకు తిప్పండి. నెమ్మదిగా గాలి తీసుకుంటూ సెంటర్, గాలి వదులుతూ కుడి వైపుకు తిప్పండి. గాలి తీసుకుంటూ సెంటర్, గాలి వదులుతూ ఎడమ వైపుకు తిప్పండి. ఇప్పుడు సెంటర్లోకి వచ్చాక సో మీరు ఇప్పుడు నెమ్మదిగా మీ మెడని, మీ చెవిని కుడి వైపుకి వంచండి.
అంటే మీ మెడని ఇలా కుడివైపుకి వంచండి, ఎంత వంచగలిగితే అంతే. మళ్ళీ గాలి తీసుకుంటూ సెంటర్కి రండి, మధ్యలోకి. గాలి వదులుతూ మళ్ళీ మీ ఎడమ చెవిని ఎడమ భుజానికి దగ్గరగా తీసుకెళ్ళండి. మళ్ళీ గాలి తీసుకుంటూ సెంటర్, గాలి వదులుతూ కుడి చెవిని కుడి భుజానికి దగ్గరగా. గాలి తీసుకుంటూ సెంటర్, గాలి వదులుతూ ఎడమ చెవిని ఎడమ భుజంకి దగ్గరగా. ఒక లాస్ట్ టైం చేద్దాం. గాలి తీసుకుంటూ సెంటర్, గాలి వదులుతూ కుడివైపు. ఇలానే వంచి ఉంచండి మీ మెడని. మీ ఎడమ వైపు మెడ కండరాలు మంచిగా రిలాక్స్ అవుతాయి. సో ఇప్పుడు మీ చేయిని, కుడి చేయిని సో ఎడమ చెవి వైపు ఉంచుకోండి. ఎడమ చెవిని టచ్ చేసి ఇలానే మెడని వంచి ఉండండి, కళ్ళు మూసుకొని. నెమ్మదిగా మీరు ఒక 5 సెకండ్స్ హోల్డ్ చేయండి, కళ్ళు మూసుకొని. 1, 2, 3, 4, 5. ఇప్పుడు రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు అలాగే మీ మెడని ఎడమ వైపుకు వంచండి. ఇలాగే ఉండి మీ ఎడమ చేయితో కుడి చెవిని పట్టుకొని మెడని ఎడమ వైపుకి వంచి ఒక 5 సెకండ్లు హోల్డ్ చేయండి. 1, 2, 3, 4, 5. ఇప్పుడు సెంటర్కి వచ్చి రిలాక్స్ అవ్వండి. ఒకసారి గాలి తీసుకోండి, నెమ్మదిగా గాలి వదలండి. ఇప్పుడు మీ రెండు చేతులు ఇలా ముందుకు చాపండి. ఇప్పుడు చేతి వేళ్ళని ఇలా మడవండి, రిలీజ్ చేయండి. మడవండి, వదలండి. ఇది ఒక 10 సార్లు రిపీట్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలీజ్ చేయండి. నెమ్మదిగా చేతులు డౌన్ చేయండి. చేతులు స్ట్రైట్గా ఉంచుకోండి. చేతులు స్ట్రైట్గా ఉంచి మీ రిస్ట్. ఇప్పుడు మీ రెండు చేతుల్ని ముందుకు చాపి మీ మణికట్టుని, మీ చేతి వేళ్ళని ఇలా మడవండి. ఇప్పుడు మీ మణికట్టుని ఇలా తిప్పండి గుండ్రంగా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు లోపలికి తిప్పాం కదా, ఇప్పుడు బయటికి తిప్పుదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్ అవ్వండి. చేతులు రెండు కింద ఉంచి ఇప్పుడు మీ షోల్డర్స్ అంటే మీ భుజాలని రోల్ చేయండి. ఇలా వెనక్కి ముందుకి, ఒకసారి వెనక్కి, ఒకసారి ముందుకి, ఒకసారి వెనక్కి, ఒకసారి ముందుకి. సో ఇప్పుడు మీ రెండు చేతులని మీ భుజాల మీద ఉంచుకోండి. ఇప్పుడు ఇలా వెనక్కి తీసుకెళ్ళి చేతుల్ని ముందుకు తీసుకురండి. వెనక్కి ముందుకి, వెనక్కి ముందుకి. సో ఒక 5 సార్లు చేద్దాం. 1, 2, 3, 4, 5. ఇప్పుడు ముందు నుంచి వెనక్కి తీసుకెళ్దాం. 1, 2, గాలి తీసుకుంటూ వదులుతూ చేసుకోండి. 4, 5. రిలాక్స్. ఇక మీ భుజాలకు సంబంధించిన ఎక్సర్సైజ్లు అయిపోయాక ఇప్పుడు మీ నడుముకి వెన్నుముకకి ఈజీగా ఉండేలాగా ఒక స్ట్రెచింగ్ చేద్దాం. సో నడుముని స్పైనల్ ట్విస్ట్ అంటారు. మీరు ఈజీగా మీ రెండు చేతులని, మీకు ఇక్కడ చైర్ ఉంటే చైర్ని ఇలా టచ్ చేయొచ్చు, లేదంటే మీ రెండు చేతుల్ని మీకు హ్యాండిల్ ఉంటే కుర్చీకి ఆ హ్యాండిల్ పట్టుకొనైనా తిరగచ్చు. ఇక్కడ ఈ చైర్కి హ్యాండిల్ లేదు కాబట్టి మనము ఈ బ్యాక్ని పట్టుకుంటున్నాం. Okay, start. గాలి తీసుకోండి, గాలి వదులుతూ ఎడమ వైపుకు తిరిగి పట్టుకోండి. ఓకే, మళ్ళీ సెంటర్కి రండి. గాలి తీసుకోండి, గాలి వదులుతూ ఇంకో సైడ్. మీరు ఎంత బెండ్ చేయగలిగితే అంతే ఈజీగా. మీ చైర్కి కనుక పక్కన స్టాండ్స్ ఉంటే పట్టుకునేవి ఉంటే పట్టుకోవచ్చు, లేని వాళ్ళు జస్ట్ ఇలా పక్కన కుర్చీని ఇలా ఆనించుకోండి మీ చేతులతో. మీ చేతుల్ని ఇలా పక్కగా ఉంచుకోండి. మళ్ళీ సెంటర్కి రండి, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ ఇంకో సైడ్. సో ఇది కూడా ఒక 10 టైమ్స్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలీజ్. ఓకే, రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు మళ్ళీ మీరు ఈజీగా మీ కుడి కాలుని పైకి లేపండి, డౌన్. ఎడమ కాలుని పైకి లేపండి, డౌన్. ఇది కూడా ఒక 10 సార్లు చేద్దాం. 1 down, 2 down, 3 down, 4 down, 5 down, 6 down, 7 down, 8 down, 9 down, 10 down. Release. ఇప్పుడు మీ చేతులని ఇలా కుర్చీ రాడ్స్ పట్టుకొని, లేదంటే సైడ్ ఇలా పట్టుకొని, సో కుడి కాలుని ఇలా స్ట్రైట్గా రైజ్ చేయండి. టోస్ మీ కాలి వేలు మీ బాడీ వైపుకు ఉంచేలాగా నడుము తిన్నగా ఉంచుకోండి, నడుము స్ట్రైట్. ఇప్పుడు స్లోగా డౌన్. ఇప్పుడు ఎడమ కాలు పైకి లేపండి, కాలి వేళ్ళని ఇలా మీ బాడీ వైపుకి ప్రెస్ చేయండి, స్లోగా డౌన్. ఇప్పుడు కుడి కాలు లేపండి, డౌన్. ఎడమ కాలు లేపండి, డౌన్. కుడి కాలు లేపండి. ఈసారి హోల్డ్ చేయండి ఒక 5 సెకండ్లు. 1 2 3 4 5. రిలీజ్. ఇప్పుడు ఎడమ కాలుని పైకి లేపండి, హోల్డ్ చేయండి. 1 2 3 4 5. రిలీజ్. ఒక లాస్ట్ టైం రిపీట్ చేద్దాం. కుడి కాలుని పైకి లేపండి, టోస్ మీ బాడీ వైపుకి ప్రెస్ చేయండి, మీ లెగ్ స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి, మీ చేతులు సపోర్ట్ ఉంచుకోండి. మీ చేతుల సపోర్ట్తో మీరు ఒక 5 సెకండ్స్ హోల్డ్ చేయండి. 1 2 3 4 5. రిలాక్స్. ఇప్పుడు ఎడమ కాలుని రైజ్ చేయండి, పైకి లేపండి. మీ కాలు చక్కగా వచ్చేలాగా స్ట్రెచ్ చేయండి. మీ టోస్ని మీ బాడీ వైపుకు వంచండి, అప్పుడు మీ కాలు మీద మంచి స్ట్రెచింగ్ పడుతుంది. 1 2 3 4 5. ఇది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచి వ్యాయామం, తప్పక రోజు ప్రాక్టీస్ చేసుకోగలరు. ఇక నెక్స్ట్ వచ్చి రెండు చేతులు పైకి లేపండి, రెండు చేతుల్ని కిందకి దించండి. గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి లేపండి, గాలి వదులుతూ కిందకి. ఇది ఒక 10 సార్లు రిపీట్ చేద్దాం. గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి, గాలి వదులుతూ కిందకి. 1 2 3 4 డౌన్, 5 కిందకి, 6 కిందకి, 7 కిందకి, 8 కిందకి. సో ఇప్పుడు మీ రెండు కాళ్ళని ఇలా కింద పాదాలని ఆనిచ్చి ఉంచండి. ఇప్పుడు మీ కాలి వేళ్ళని మాత్రం పైకి లేపండి. కాలి వేళ్ళని పాదం కిందే ఉండాలి.
మీ కాలు వేలు మాత్రం పైకి ఉండాలి. సో ఇలా ఒక 10 సెకండ్స్ హోల్డ్ చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఎవరికైనా వేళ్ళ తిమ్మిర్లు వస్తే ఈ ప్రాక్టీస్ చేస్తే మీకు రిలాక్సింగ్గా అనిపిస్తుంది. నెమ్మదిగా రిలీజ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగే మీ మడమల్ని లిఫ్ట్ చేయండి ఈసారి. ఇప్పుడు డౌన్, మడమల్ని రైజ్ చేయండి, డౌన్. సో ఇది పిక్కల నొప్పులు, ఈ భాగంలో వచ్చే నొప్పులకి మంచి వ్యాయామం. 1, లిఫ్ట్ చేయండి మీ కాలి మడమని. ఇప్పుడు డౌన్ చేయండి. చివరగా ఫార్వర్డ్ బెండింగ్ చేద్దాము. మీరు ఇలానే కూర్చొని, సో కొందరు నిల్చోలేరు, సో అలాంటి వాళ్ళ కోసం మీరు పొట్ట మీద ప్రెషర్, పొట్ట కండరాలకు ఒత్తిడి కలిగించుకోవాలంటే ఇలా కూర్చొని ఈజీగా ఫార్వర్డ్ బెండ్ చేసుకోవచ్చు. చేతులు రెండు పైకి లేపండి, గాలి వదులుతూ నెమ్మదిగా కిందకి. మీరు ఎంత వెళ్ళగలిగితే అంతే. చేతులు రెండు పైకి, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ నెమ్మదిగా కిందకి బెండ్ అవ్వండి. గాలి తీసుకుంటూ చేతులు రెండు పైకి, గాలి వదులుతూ నెమ్మదిగా కిందకి. గాలి తీసుకుంటూ పైకి, గాలి వదులుతూ డౌన్. ఒక 10 సార్లు రిపీట్ చేద్దాం. ఇదే ప్రాక్టీస్ చేయగలమా? 10 సార్లు?
చేస్తా.
ఓకే, 10 సార్లు చేస్తుందంట. మీరు కూడా చేతనైతే 10 సార్లు చేసుకోండి, లేదంటే 20 సార్లు కూడా చేసుకోండి, లేదా 5 సార్లు చేసుకోండి. మీరు ఎంత చేయగలిగితే అంతే చేసుకోండి. గాలి తీసుకుంటూ చేతులు రెండు పైకి, గాలి వదులుతూ కిందకి. గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి, గాలి వదులుతూ కిందకి. గాలి తీసుకుంటూ చేతులు రెండు పైకి, గాలి వదులుతూ కిందకి. గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి, వదులుతూ కిందకి. ఒక లాస్ట్ 5 సార్లు రిపీట్ చేద్దాం. 1, గాలి తీసుకుంటూ అప్, 2 కిందకి, 3 గాలి తీసుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందకి, 4 గాలి తీసుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందకి, 5 గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ కిందకి, 6 గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ కిందకి. వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. సో ఇలాంటి సూక్ష్మ వ్యాయామాలు తప్పక మీ దినచర్యలో భాగం చేసుకోండి. మీ బాడీ చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఎటువంటి నొప్పులున్నా తగ్గిపోతాయి. సూక్ష్మ వ్యాయామాలకు మించిన గొప్ప మందులు లేవని గుర్తుంచుకోండి. తప్పక ఈ వ్యాయామాల్ని మీ దినచర్యలో భాగం చేసుకోండి. నమస్తే.